కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలోని సిటీ నియోజకవర్గం 117 ఓటర్ డ్రాఫ్ట్ రోల్ 2024 లిస్టును కమిషనర్ వికాస్ మర్మత్ సోమవారం విడుదల చేశారు. కార్యాలయంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఓటరు జాబితాను ప్రకటించిన అనంతరం కమిషనర్ మాట్లాడుతూ విడుదల చేసిన ఓటరు జాబితాలను సంబంధిత అన్ని పోలింగ్ స్టేషన్లతో పాటు నగరపాలక సంస్థ కార్యాలయంలో ప్రదర్శనకు ఉంచామని తెలిపారు. బీఎల్ఓలు నిర్వహణలో ఇంటింటి విచారణ అనంతరం అన్ని రకాల ఫారంలను క్షుణ్ణంగా పరిశీలించి జాబితాను రూపొందించామని తెలిపారు. వివిధ దరఖాస్తుల ద్వారా అందుకున్న 92,500 ఓటర్ల సవరణలను అత్యంత పారదర్శకంగా పూర్తి చేశామని తెలిపారు. కుటుంబ సభ్యులైన ఓటర్లందరూ ఒకే పోలింగ్ స్టేషన్ పరిధిలోకి వచ్చేలా జాబితా రూపకల్పనలో జాగ్రత్తలు తీసుకున్నామని కమిషనర్ తెలిపారు. ప్రకటించిన నూతన జాబితాను ఓటర్లందరూ పరిశీలించుకుని వివరాలను సరిచూసుకోవాలని కమిషనర్ సూచించారు. ఈ కార్యక్రమంలో ఓటర్ డ్రాఫ్ట్ రోల్ పబ్లిష్లో ఏఈఆర్ఓలు, ఎన్నికల సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నేను Vikas Marmat, Commissioner, Nellore Municipal Corporation, Nellore District మరియు Electoral Registration Officer, Nellore City Constituency 117 మీ అందరితో మాట్లాడుతున్నాను. ఇప్పుడు ఈరోజు 22nd January 2024 మనము ఫైనల్ రోల్ పబ్లిష్ చేస్తున్నాము. మీ అందరికీ అంటే తెలియచేస్తున్నాము. ఫైనల్ రోల్ పబ్లిష్ చేయడం జరిగింది, మనకి ఇవ్వడం కూడా జరిగింది. ఇది గురించి ఇప్పుడు 3 PM మనము ఆల్ రికగ్నైజ్డ్ పొలిటికల్ పార్టీస్తో కూడా మీటింగ్ పెట్టాము. అందరికీ తెలియచేయడం జరిగింది, వాళ్ళకి చెప్పడం జరిగింది. అండ్ మాత్రమే ఫైనల్ రోల్ పబ్లిషింగ్ కాదు, ఇదే కాకుండా మనము ఈ రోల్ ముందుగా మనం ఏమేమి చేశాము, ఈ రోల్ ప్యూరిఫికేషన్ కోసం ఏమేమి చేయడం జరిగింది, అది మొత్తం మీకు ఇప్పుడు తెలియచేస్తాను. ఒకటి, మనము last year house to house survey చేశాము. అది హౌస్ టు హౌస్ సర్వేలో మనకి 248 పోలింగ్ స్టేషన్స్ ఉంటే 248 BLOs, booth level officers, every single హౌస్కి వాళ్ళు వెళ్ళారు. అక్కడ వెళ్ళి సర్వే చేసి అక్కడ ఏమేమి రిక్వైర్మెంట్స్ ఉన్నాయి అంటే ఏమైనా ఫామ్ 6 రేస్ చేయాలా, ఫామ్ 7, ఫామ్ 8 అది రేస్ చేయడం జరిగింది. అండ్ మొత్తం క్లియర్ కూడా చేయడం జరిగింది. తర్వాత మనకి first draft roll 27th October publish చేయడం జరిగింది. ఆ డ్రాఫ్ట్ రోల్లో అంటే ఏదైతే అంటే సపోజ్ మిస్ అయ్యారు or any forms were not cleared, those forms were also cleared after 27th of October. 9th December వరకు అన్ని ఫామ్స్ క్లియర్ చేయడం జరిగింది. తర్వాత 9 December time line తర్వాత కూడా మనకి చాలా ఫామ్స్ వచ్చి ఉన్నాయి, అది కూడా మనం క్లియర్ చేసాము. సో ఇప్పుడు చూసుకుంటే మనకి 92,850 forms have been received in Nellore City constituency. Out of 92,850 forms, we have cleared all the forms except 457. So almost మనము 92,500 forms have been cleared.
With 100% following of the due process as per the ECI guidelines, Election Commission of India guidelines ప్రకారం మనం 100% ఫార్మ్స్ డిస్పోజ్ చేయడం జరిగింది. ఇక్కడ కూడా without any issue we have disposed all the forms with proper procedure, proper enquiry reports, proper notices, proper signatures, proper cross verification, and wherever there was high number of deletions or additions as per the guidelines, అది కూడా మనము ఫీల్డ్ ఎంక్వైరీ ఏఈఆర్ఓస్ ద్వారా, ముగ్గురు ఏఈఆర్ఓస్ ద్వారా అంటే చేయించాము. అండ్ నేను కూడా పర్సనలీ ఫీల్డ్ వెరిఫికేషన్ చేశాను, అది మీకు తెలియచేస్తున్నాను. ఇంకా మనమంటే ఈసారి ఫస్ట్ టైం నెల్లూరు సిటీ కాన్స్టిట్యుయెన్సీలో ఒక స్ట్రాంగ్ రెషనలైజేషన్ యాక్టివిటీ చేసాము. రెషనలైజేషన్ యాక్టివిటీ అంటే ఏంటి? ఇప్పుడు ఆల్ the flats, ఒక ఫ్లాట్లో సపోజ్ 2 పోలింగ్ స్టేషన్స్లో డివైడ్ ఉంటే అందరికీ ఒక పోలింగ్ స్టేషన్లో తీసుకువచ్చాము. అంటే 2 ఫ్లోర్స్లో ఒక పోలింగ్ స్టేషన్, 2 ఫ్లోర్స్లో ఒక వేరే పోలింగ్ స్టేషన్ అంటే అందరికీ ఒక ఫ్లాట్లో సింగిల్ పోలింగ్ స్టేషన్లో తీసుకువచ్చాము. అదే అంటే దాదాపు 167 ఫ్లాట్స్కి అంటే ఇప్పుడు ఆ ఎక్సర్సైజ్ చేయడం జరిగింది. సెకండ్, దాదాపు 1300 ఫ్యామిలీస్లో కూడా అంటే సపోజ్ మోర్ దెన్ 1 PS ఉంటే ఆ ఫ్యామిలీస్కి సింగిల్ పిఎస్లో తీసుకువచ్చాము. ఒక సింగిల్ హౌస్లో మోర్ దెన్ 1 PS ఉంటే అది కూడా ప్యూరిఫికేషన్ చేసి 1 సింగిల్ పిఎస్లో తీసుకువచ్చాము. సో ఇప్పుడు మీరు అంటే నెల్లూరు సిటీలో ఒక సింగిల్ ఫ్లాట్ కూడా అంటే 2 పిఎస్ఎస్లో అంటే డివిజన్ అంటే అక్కడ లేదు. అంటే unless it is necessity on the border, it is everything is in the same PS for one flat. So it is a purification done after long time and it is a very good exercise that we have done. Other than that మనం అవేర్నెస్ కూడా చాలా చేసాము. Transgenders plus 80+ voters, PWD voters marking, plus 18, 19 fresh inclusions. Fresh inclusions మనము 5800 చేసాము. So one of the highest inclusions అది చేయడం జరిగింది మనకి. అండ్ అది కూడా అంటే చాలాసారి క్యాంప్స్ పెట్టి మనం మొత్తం సిటీ కాన్స్టిట్యున్సీలో 100 లొకేషన్స్లో స్పెషల్ డ్రైవ్లో క్యాంప్స్ పెట్టాము to identify all such people who are eligible for the vote, specially 18 to 21 years వాళ్ళు. అది కూడా అంటే క్యాంప్స్ పెట్టి అవేర్నెస్ చేసి బైక్ ర్యాలీ ఒక్కరోజు మనం అంటే దాదాపు 50 వ్యాన్స్ కూడా పెట్టాము. మీ అందరూ అంటే అది చూసి ఉంటారు. అప్పుడు 50 వ్యాన్స్ పెట్టి మొత్తం సిటీలో కూడా అవగాహన చేయడం జరిగింది. So all these activities we have done. All PSCs and DSCs have been cleared, all anomalies have been cleared except technical errors, everything else has been cleared. There is no pendency of any kind of forms, any PSC, any DSC, any anomalies or any other kind of complaints. There are till date మనకి 2 complaints వచ్చింది. All both complaints మనము పరిష్కారం ఇచ్చి రిపోర్ట్ కూడా సబ్మిట్ చేశాము. So there is no pendency from our side. We have done everything in a very transparent manner. And every Tuesday we are conducting meeting also with political parties. ఆ meeting minutes of the meeting కూడా పబ్లిక్ చేసి అప్లోడ్ చేస్తున్నాము, వాళ్ళ అందరికీ కాపీస్ కూడా ఇస్తున్నాము. So today after this final publishing of the roll, Here we declare successfully that we have got the rolls and ఇప్పుడు పోలింగ్ స్టేషన్స్లో డిస్ప్లే చేసి అందరికీ కూడా అంటే మనము అది చూడడానికి అవకాశం ఇస్తాము. అండ్ ఇంకా మనకి supplementary and all those things గురించి ఇంకా ఇన్స్ట్రక్షన్స్ వస్తుంది. అది ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మనం ఫాలో అవుతాం. So this is regarding final publishing of the electoral roll. Thank you. So మనకి ఎవ్రీ ట్యూస్డే మీటింగ్స్ ఉంటుంది. ఆ మీటింగ్స్లో రికగ్నైజ్ పొలిటికల్ పార్టీస్ వాళ్ళు వస్తారు. మనకి అంటే ఇక్కడ వాళ్ళకి ఏమేమి ఇష్యూస్ ఉన్నాయి, వాళ్ళు ఏమేమి రిక్వెస్ట్ అంటే పెడతారు. సో ఇష్యూస్ అంటే ఏం చెప్పలేదు, వాళ్ళు మెయిన్లీ అంటే లిస్ట్ అడిగారు, నేమ్ వైజ్ లిస్ట్ ఏదైతే అంటే ఫామ్ 7లో డిస్పోజ్ చేయడం జరిగింది. అది మనము as per the guidelines list 9, 10, 11లో ఏమేమి ఉంటుంది అది వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇంకా వాళ్ళు door number wise PS wise door numbers అడిగారు. అది కూడా అంటే సెపరేట్లీ మనము అంటే ఒక good spirit, with good spirit we have done that exercise also. For every PS A door number ఉంది, ఏ డోర్ నెంబర్ వరకు ఉన్నారు, అది కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. Other than that 2 complaints as I mention, వాళ్ళు ముందుగా కంప్లైంట్స్ ఇచ్చారు. ఆ కంప్లైంట్స్ ప్రకారం కూడా అంటే కన్సర్న్డ్ బిఎల్ఓ కన్సర్న్డ్ ఆఫీసర్కి అంటే నోటీస్ ఇచ్చి రిప్లై కూడా తీసుకోవడం జరిగింది. ఇక్కడ కూడా action was not correct, we have taken necessary disciplinary action also. So అంటే మీ అందరికీ ఇది కూడా నేను తెలియజేస్తాను.
घर घर तिरंगा, रथ घर तिरंगा।
సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో Republic Day celebrations. Kanchi, Dharmavaram, Benares, ikat, designer saris, catalogue saris, churidars, dress materials, ghagras, western wear, children readymades, gents readymades పై 1+1, 1+2 combo offers. ప్రత్యేక కౌంటర్ లో 50% డిస్కౌంట్ పై అదనంగా 30% వరకు అధికంగా పొందండి. ఈ అవకాశం జనవరి 26 వరకు మాత్రమే. అంతేకాకుండా మీరు ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. జనవరి 26న జరిగే బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ గెలుపొందండి. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.